Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి మార్ష్మెలో ఫ్యాబ్రిక్లో కొత్త డిజైన్ వచ్చినాయండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే, సాఫ్ట్గా ఉన్నాయి, స్మూత్గా ఉంది, లైట్ వెయిట్ కూడా ఉంది. ఇంకా ఏంటంటే వాషబుల్ అండి శారీస్ అయితే, మనకి వాషబుల్ వచ్చేస్తాయి. మిషన్ వాష్ కూడా చేసేసుకోవచ్చు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది, మీరు ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. రిఫరెన్స్ పిక్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా బాగుంటాయి శారీస్ అయితే. ఇది చూడండి, పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పుడు మీడియం సైజ్ వీవింగ్ బార్డర్ వచ్చేసింది. ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసారండి ఇక్కడ, చాలా బాగుంది. ఇదంతా కూడా మనకి బూటీ డిజైన్ ఇచ్చేసారు, ఫ్లవర్ డిజైన్తోనే ఇలా వచ్చేసింది. డిఫరెంట్గా ఉంది, క్లాత్ బాగుంది, సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది. శారీ మొత్తం కూడా మనకి బూటీ డిజైన్ వచ్చేస్తుంది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. లెంత్ కూడా చాలా వచ్చిందండి, హైట్ ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. ఇలా వచ్చేసింది శారీ. ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది. శారీ ఆల్ ఓవర్ సాఫ్ట్గా ఉందండి, క్లాత్ అయితే స్మూత్గా ఉంది, ఫాలింగ్ ఉంటుంది. మెయిన్గా ఏంటంటే ఫాలింగ్ ఉంటుంది కాబట్టి ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు, ఏం ఇబ్బంది అనిపించదు. ఏ సీజన్లో అయినా వేర్ చేసే శారీస్ ఈ టైప్ శారీస్ అయితే చాలా బాగుంటాయి. ఇలా వస్తుంది మనకి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసింది మనకి. బోత్ సైడ్స్ బార్డర్స్లో ఏ కలర్ ఉందో అదే కలర్లో బ్లౌజ్ వచ్చేసింది. లావెండర్కి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వచ్చింది. అండ్ బూటీ డిజైన్ అయితే శారీలో వచ్చిన బూటీ డిజైన్ ఇక్కడ బ్లౌజ్లో కూడా ఇచ్చేసారు. 790 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. చాలా చాలా బాగున్నాయి శారీస్, నిజంగా నమ్మండి, ట్రస్ట్ చేయండి, చాలా బాగుంది. శారీస్ రీచ్ అయిన తర్వాత మీకే తెలుస్తుంది. సాఫ్ట్గా ఉంది క్లాత్, స్మూత్గా ఉంది, మంచి క్లాసీ లుక్ వస్తుంది. శారీస్ అన్ని పేస్టల్ కలర్స్ వచ్చినాయి. Both sides borders dark colours వచ్చింది. దాంతోపాటు బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ డార్క్ కలర్ వచ్చింది. మంచి లుక్ అయితే బాగుంటుంది. 790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. కొత్త డిజైన్ అండి, కొత్త మోడల్, కొత్త డిజైన్. శారీ వేర్ చేస్తే ఇట్లా చూపించా కదా, ఇలా వస్తుంది మనకి. ఇది ఇంకో కలరు ఇలా వస్తుంది. 790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేసింది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది వేర్ చేస్తే. 790 అండి, 790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఇది చూడండి, మొత్తం వీవింగ్ వస్తుంది, ఎక్కడ ప్రింట్ రాదు మీకు. ఇది వచ్చేసి మళ్ళీ సాఫ్ట్గా ఉంది, థ్రెడ్ కూడా చాలా నీట్గా స్మూత్గా ఉందండి. ఇది కూడా థ్రెడ్. ఇది వచ్చేసి మొత్తం జరీ వీవింగ్ వచ్చేసింది. ఎక్కడ గుచ్చుకోవడం రఫ్గా స్టిఫ్గా అస్సలు లేదండి. చాలా లైట్ వెయిట్ ఉంది, సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది క్లాత్. నెక్స్ట్ వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ అండి. గ్రీన్కి డార్క్ బాటిల్ గ్రీన్ కాంబినేషన్ వచ్చేసింది. సాఫ్ట్గా ఉంది క్లాత్ అయితే, ఏ సీజన్లో అయినా ఎవరైనా వేర్ చేయొచ్చు. ఇవి ఇలా వచ్చేస్తుంది చూడండి, చాలా బాగుంది. ఈ గోల్డ్ కలర్ బూటీ రావడం వల్ల శారీ మొత్తం మనకి బాగా లుక్ గ్రాండ్గా కనిపిస్తుంది. కొంచెం ఎక్కువ ప్రైస్ శారీస్ వచ్చినంత లుక్ వస్తుంది.
ఇలా వస్తుంది పళ్ళు and blouse contrast, dark bottle green sari colour and blouse colour. Daily వేర్కి, ఆఫీస్ వేర్కి, కొంచెం చిన్న చిన్న బయటకు వెళ్ళినప్పుడు కానీ చిన్న చిన్న పార్టీస్కి అట్లా కూడా వేర్ చేయొచ్చు, బాగుంటాయి శారీస్ అయితే. ఇలా వచ్చేసింది. 790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. బడ్జెట్ రేంజ్లో కలెక్షన్ చూపిస్తాం మనం ఎప్పుడు కూడా. ఇలాంటి కలెక్షన్ మిస్ కాకుండా గ్రాబ్ చేసుకోవాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కనుక ఫాలో అయిపోండి డైలీ మన వీడియోస్ని. ఎవరికి ఏ శారీ నచ్చినా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది చూడండి, ఆనియన్ పింక్కి మెజెంటా వైన్ కలర్ వచ్చింది, ఇలా వచ్చేసింది. చాలా బాగున్నాయి శారీస్ అయితే. అసలు క్లాత్ చూడండి, మార్ష్మెలో క్లాత్ సాఫ్ట్గా స్మూత్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది, ఫాలింగ్ ఉంటుంది బాగా. మిషన్ వాష్ చేసేయండి, ఏం ప్రాబ్లం ఉండదు. ఇది వచ్చేసి కొంచెం స్లేట్ కలర్ వచ్చింది. స్లేట్కి మనకి ఇది వచ్చేసి బ్లాక్ వచ్చింది, స్లేట్కి బ్లాక్ వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, ఇది బాగుంటుంది. ఇది రేర్ కలర్ కాంబినేషన్, ఇది ఇలా వస్తుంది. Sari all over and blouse. Blouse చూడండి ఇలా వచ్చేసింది. 790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఫుల్ ఫాలింగ్ ఉంటుంది క్లాత్ అయితే, స్మూత్గా ఉంటుంది. ఇది ఒకటి చూడండి, కొంచెం మనకి ఇది ఆరెంజ్ షేడ్ అండి, లైట్ ఆరెంజ్ వచ్చింది. దీనికి వచ్చేసి చాక్లెట్ కలర్ వచ్చింది, డార్క్ బ్రౌన్ కలర్ వచ్చేసింది చాక్లెట్ కలర్లో. ఈ కలర్ కూడా బాగుంటుంది వేర్ చేస్తే. ఇలా వచ్చింది చూడండి. 790 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసింది. 790 free shipping. 6 colours వచ్చినాయి, టోటల్ వచ్చేసి 7 రంగులు వచ్చినాయి. ఇది చూడండి, స్కై బ్లూ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ప్రతి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయండి. క్వాలిటీ బాగుంది, కాంబినేషన్ బాగుంది, ప్రైస్ కూడా బడ్జెట్ రేంజ్లో ఉంది. మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. సో ఇంకా వెయిట్ చేయొద్దు. ఇది చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేసింది మనకి. 790 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. 790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, శారీస్ అయితే ఈ డిజైన్ ఉందండి. చూడండి, కలంకారీ జార్జెట్ వస్తుంది. క్లాత్ అయితే సాఫ్ట్గా ఉంది, కలంకారీ డిజైన్ వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చింది.
ఇలా వస్తుంది బ్లౌజ్. ఈ బ్లౌజ్కి మనకి బ్యాక్ సైడ్ నెక్కి వచ్చేసి పల్లకి డిజైన్ వచ్చేస్తుంది. వేర్ చేస్తే కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. మిగిలిన పార్ట్ అంతా ప్లెయిన్ వచ్చేస్తుంది. బోత్ సైడ్స్ బార్డర్స్ ఏ కలర్ ఉందో అదే కలర్ వచ్చేస్తుంది. ఈ ఇండిపెండెన్స్ డేకి కానీ అట్లా వేర్ చేయడానికి కూడా బాగుంటుందండి. ప్యూర్ వైట్ వద్దనుకునే వాళ్ళకి ఇలా చూడండి, చాలా బాగుంది. మొత్తం కలంకారీ ప్యాటర్న్ వచ్చేసింది. మిషన్ వాష్ చేసుకోండి. మొత్తం వీవింగ్ వస్తుంది, ప్రింట్ ఉండదు. చాలా కలర్ఫుల్గా ఉంటుంది. మల్టీ కలర్స్తో వచ్చిందండి శారీ అయితే. 799 free shipping, 799 free shipping. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఇలా వచ్చేస్తుంది. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. మొత్తం వీవింగ్ వచ్చేస్తుంది. శారీ అయితే అల్టిమేట్ ఉంటుంది. వేర్ చేస్తే తెలుస్తాయండి ఇలాంటి శారీస్. 799 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. అయిపోవచ్చినాయండి ఇవి పీసెస్. లాస్ట్ వీక్ వేరే డిజైన్ అండి, ఇది వేరే డిజైన్. 799 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి 999 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్న ఈ శారీస్ అయితే ఈ బ్లూకి ఈ కలర్ పింక్ కలర్ వచ్చేసింది, మెజెంటా వైన్ కలర్. చాలా చాలా బాగుంది క్లాత్ అయితే. మనకి ఇదంతా మిడిల్ పార్ట్ అంతా ఫ్లవర్ డిజైన్తో పాటు పీకాక్ డిజైన్ ఇచ్చేసారు. Only 999 free shipping, 999 free షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఇది చూడండి ఇలా వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ కలర్ వచ్చింది, మీటర్ పైనే వచ్చింది. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వచ్చింది. అండ్ పళ్ళు వచ్చేసి ఇంత గ్రాండ్గా వచ్చింది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. కట్టు చెంగు దగ్గర కొంచెం ప్లెయిన్ వస్తుంది కంపల్సరీ, ఇది ప్లెయిన్ వస్తుంది. తర్వాత అంతా డిజైన్ స్టార్ట్ అవుతుంది. 999 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఎవరికైనా నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్, స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. వాషబుల్ శారీస్, వాషబుల్ శారీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్లూమ్ సిల్క్ అండి. Handloom silk single piece single colour మాత్రమే ఉంది. 500 ఫ్రీ షిప్పింగ్ అండి. Only 500 free shipping, only 500 free shipping అండి. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. మిడిల్ పార్ట్ అంతా పోచంపల్లి డిజైన్ వస్తుంది. బాటమ్ సైడ్ బార్డర్ పెద్ద బార్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఇలా వచ్చేసింది. బూటీ డిజైన్ పీకాక్ డిజైన్తో ఇచ్చేసారు. హ్యాండ్స్కి వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. 500 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. పళ్ళు ఈ విధంగా వస్తుంది. చాలా బాగుంటుంది శారీ వేర్ చేస్తే. లెంత్ కూడా ఎక్కువ వస్తుంది. హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. సింగిల్ కలర్ సింగిల్ పీస్ మాత్రమే ఉంది. తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి ఎవరికి నచ్చినా కూడా. ఇది వచ్చేసి ఇమిటేషన్ టైపు పట్టు టైప్ శారీస్. 950 అట్లా సేల్ చేసిన శారీస్ టుడే ఆఫర్ ప్రైస్ వచ్చి 750 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, క్లాత్ కూడా బాగుంటుంది. మొత్తం కూడా మనకి పీకాక్ డిజైన్తో ఇచ్చేసారు. షైనీగా ఉంటుంది శారీ. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. పై వైపు చిన్న బార్డర్ వచ్చింది, బాటమ్ సైడ్ వచ్చి మీడియం సైజ్ వీవింగ్ బార్డర్ వచ్చేసింది. ఇలా వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు వచ్చింది. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 750 ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా శారీ కలర్లోనే జకార్డ్ వచ్చేస్తుంది. స్మూత్గా ఉంది. బ్లౌజ్ క్లాత్ కూడా సేమ్ శారీ క్లాతే వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వస్తుంది. ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా వస్తుంది. బ్లౌజ్ పక్కన మనకి శారీ డిజైన్ స్టార్ట్ అవుతుంది. ఎక్కడ ప్లెయిన్ అనేది ఉండదు. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. మంచి కలర్ఫుల్గా ఉంది. సీ గ్రీన్కి వచ్చింది. సీ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది.
750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి ఆగస్ట్ 15కి బాగా యూజ్ అవుతాయి చూడండి. టీచర్స్ ఎవరైనా ఉన్నా కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి వైట్ కలర్కి ఇట్లా వర్క్ డిజైన్ వచ్చేసింది. మొత్తం కూడా మనకి థ్రెడ్ వర్క్ నీట్గా ఫినిషింగ్ ఉంటుంది. కట్ వర్క్ వచ్చేస్తుంది. ఈ విధంగా వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా ప్లెయిన్ వచ్చేస్తుంది. ప్యూర్ స్పేస్ సిల్క్ వస్తుంది. 200 గ్రామ్స్ మాత్రమే బరువు ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ వచ్చి వాషబుల్ శారీస్ ఇలా ఉంది. కట్టు చెంగు దగ్గర కొంచెం ప్లెయిన్ వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది. వేర్ చేస్తే చాలా బాగుంటుంది. 899 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. 899 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆఫర్ ప్రైజెస్లో ఉన్నవి కూడా. బ్లౌజ్ చూడండి, 1 మీటర్ వరకు వచ్చేసింది. హెల్దీగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది. దాంతోపాటు హ్యాండ్స్కి వచ్చి కూడా flower design with cut work వచ్చేసింది. ఇది ఇలా వచ్చేసింది బ్లౌజ్. 899 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. 899 free shipping. Pure white saris అండి ఇవి. 899 free shipping. నేను అంత ముందు చూపించిన కలంకారీ డిజైన్ వచ్చి చీకు కలర్ వస్తుందండి. అది వేరే కలర్, ఇది వేరే colour. 899 free shipping. Next వచ్చేసి 999లో ఇది ఒకటి అవైలబుల్గా ఉందండి. చిన్న డిజైన్ వస్తుంది. ఇప్పుడు చూపించిన శారీస్ లాగానే సేమ్. 999 ఫ్రీ షిప్పింగ్ ఇలా వచ్చేస్తుంది. పళ్ళుకి వచ్చేసి బూటీ డిజైన్ హెవీగా వస్తుంది. మిగిలిన పార్ట్ అంతా మనకి ఇది బ్లౌజు అండ్ పళ్ళు. మిగిలిన పార్ట్ అంతా మనకి ఇట్లా లైన్ డిజైన్లో వచ్చేస్తుంది. పీకాక్ డిజైన్ అయితే శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ చాలా పెద్దగా వస్తాయండి ఈ శారీస్కి. వాషబుల్ శారీస్ ఇలా వచ్చేస్తుంది. మిడిల్ పార్ట్ అంతా మనకి ఏంటంటే ఇట్లా లైన్ డిజైన్లో వచ్చేస్తుంది. పళ్ళుకి వచ్చేటప్పటికి ఈ డిజైన్ అంతా హెవీగా వచ్చేస్తుంది. 999 ఫ్రీ షిప్పింగ్లోనే అవైలబుల్గా ఉంది. ఇప్పటి వరకు చూపించిన శారీస్లో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ తెలంగాణ వరకు డిటీడీసీ అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. పోస్టల్ సర్వీసు టెక్నికల్ ఇష్యూస్ ఇప్పుడిప్పుడే క్లియర్ అవుతున్నాయండి. అందరికి పంపించేస్తున్నాము. ఇప్పటి వరకు వెయిట్ చేసిన వాళ్ళందరికీ thank you అండి. Thank you so much అండి అందరికీ. ఇంకా కొంచెం అండి, ఒక ఇవాళ ట్రాకింగ్స్ ఇచ్చేస్తే పోస్టల్ అన్నీ పెట్టేస్తాను నేను. కొంచెం వెయిట్ చేయండి, పేషెన్స్గా ఉండండి. ఇప్పటి వరకు పేషెన్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా thank you అండి. Thank you so much అండి అర్థం చేసుకున్నందుకు. Thanks for watching this video.